భరణి తనుజ ఫ్యాన్స్ కి అయితే ఒక సూపర్ వార్త అండి. ఏంటంటే మనం ప్రోమోలో చూపించిన టాస్క్ అయితే ఉంది కదా, అదే ప్రోమోలో అదే ఒకటి సంచిలా పట్టుకుని బాల్స్ విసురుతా ఉంటారు కదా, చూసారు కదా. ఆ టాస్క్ లో వచ్చేసరికి తనుజ అయితే గెలిచిందనమాట. సో తనుజ గెలవడంతో తను ఇప్పుడు అంటే ఏమైందంటే నిన్నటి వరకు డెమాన్ అండ్ మన ఎవరు మన ఇమాన్యుల్ ఉన్నారు. సో రెండు టాస్క్లు పడ్డాయి, వాళ్ళ ఫిగర్స్ మారిపోయాయి, తనుజ భరణి ఫిగర్స్ మారిపోయాయి, సంజన అవుట్ అయిపోయింది కదా, అంటే అవుట్ అయిపోయింది కానీ మళ్ళీ బిగ్ బాస్ ఇంకొక ఆప్షన్ పెట్టాడు. చాలా విషయాలు జరిగాయి, సుమన్ శెట్టి లీస్ట్ లో ఉన్నారు. అయితే ఏమేమి జరుగుతున్నాయి ఏంటి అనేసి కనుక చూసుకున్నట్టయితే మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మొత్తం టోటల్ సెవెన్ మెంబర్స్ ఉన్నారు. సెవెన్ మెంబర్స్ లో నిన్న సంజననైతే తీసేసేయడం జరిగింది, కానీ మళ్ళీ సంజన ఇంకొక గేమ్ ఆడింది. అది ఎలాగ ఏంటనేది చూద్దాము. ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి ఇక్కడ బిగ్ బాస్ ఏం చేస్తాడంటే రెండు స్ట్రీమ్స్ గా వెళ్తున్నాడు అనమాట. అంటే రెండు దారులుగా వెళ్తున్నాడు. ఒకటి వచ్చేసరికి second finalist of Bigg Boss season nine, అంటే ఎవరైతే ఆ సెకండ్ ఫైనలిస్ట్ అవుతారో వాళ్ళకి ఇమ్యూనిటీ వచ్చేస్తుంది. అంటే ఈ వారం వాళ్ళు నామినేషన్స్ లో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఆ సేవ్ అయిపోతారు, వాళ్ళకి ఇంకా ఎలిమినేషన్ అనేది ఉండదు. సో దానికోసం ప్రతి ఒక్కళ్ళు ఫైట్ చేస్తున్నారు అనమాట. సెకండ్ వచ్చేసరికి ఓట్ అప్పీల్ కోసం. అంటే ఓట్ అప్పీల్లో ఏం చేస్తున్నాడంటే బిగ్ బాస్ టాప్ ఆ ఆ గేమ్స్ వరకు ఎవరైతే టాప్ లో ఉంటున్నారో, టాప్ టూ లో ఉంటున్నారో ఆ టాప్ టూ ఇద్దరిని కూడా పంపిస్తున్నారు. ఎక్కడికి, మన నిన్న ఇమాన్యుల్ అండ్ డెమోన్ ఆడారు కదా, ఆ దానికి పంపిస్తున్నారు. సో ఆడియన్సే అక్కడ సెలెక్ట్ చేసుకుని ఆ, మీరు ఓట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అనమాట. మ్యాక్సిమం ఎవరికైతే ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళైతే ఓటింగ్ వేయటం అయితే జరుగుతుంది అనమాట. సో ఇక్కడ బిగ్ బాస్ చేయాల్సిన విషయం ఏంటంటే ఆ హైయెస్ట్ టాప్ ఓటింగ్ లో ఉన్న వాళ్ళకి ఫ్యాన్స్ పంపించాలి, కానీ సపోర్టింగ్ టాస్క్స్ అంటే ఇప్పుడు లీస్ట్ ఓటింగ్స్ ఉంటారు చూసారా, భరణి భరణి గారు కానీ, డెమోన్ కానీ, లేకపోతే సంజన గారు కానీ, అంటే తనూజ, కళ్యాణ్, ఇమాన్యుల్ కన్నా వీళ్ళకి తక్కువే ఉంటాయి కదా ఓటింగ్స్. సో వీళ్ళ ఫ్యాన్స్ ని ఎక్కువ లోపలికి పంపిస్తే ఏదైనా బిగ్ బాస్ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి పంపిస్తే బాగుండేది. సరే, ఇక్కడ మనం టాస్క్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఇక్కడ ఆడింది ఎవరంటే కళ్యాణ్ అండ్ సంజన గారు ఆడారు అనమాట. సో కళ్యాణ్ అండ్ సంజన గారు ఆడినప్పుడు ఖచ్చితంగా కళ్యాణ్ వచ్చేసరికి తనూజాకి ఫేవరబుల్ గా ఉన్నాడు. ఎందుకనంటే ఆల్రెడీ నిన్న ఇమాన్యుల్ ఆ ఓట్ అప్పీల్ అడగడం అయితే జరిగింది. అలాగే ఆ డెమాన్ కన్నా కూడా తనూజ అంటేనే ఎక్కువ ఇష్టం, ఎందుకంటే తనూజ తను చాలా సపోర్ట్ చేసింది. వీళ్ళిద్దరు బాండింగ్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో ఎక్కువ బాల్స్ తనూజకి వేసేసరికి తనూజ ఏమో ఈ ఈ టాస్క్ లో విన్నర్ అయింది. అంటే ప్యూర్లీ ఇది సపోర్టింగ్ టాస్క్ అని మనకు అర్థమైపోయింది. ఓకే, నెక్స్ట్ ఎవరు ఎవరు ఆడారు, సంజన గారు ఆడారు. సో సంజన గారు ఆడేసరికి ఏమైందంటే ఆవిడ ఎక్కువ సుమన్ శెట్టి గారిని సపోర్ట్ చేసేసింది. అంటే సుమన్ శెట్టి గారిని భరణి వైపు వేసింది అనమాట. సో భరణి గారు ఆయనకున్న హైట్ అడ్వాంటేజ్ తో మంచిగా క్యాచెస్ పట్టుకున్నారు. అయితే సుమన్ శెట్టి గారికి ప్రతిదీ కావాలి అంటే కుదరదు కదా, ఆయన మంచి లీడ్ లోనే ఉన్నారు కదా. ఆ అలాంటప్పుడు ఆయన కూడా తోసేసి పట్టుకోవాల్సింది మరి భరణి గారిని. భరణి గారు గేమ్ ఆడారు ఇక్కడ.
ఆయన తప్పు పట్టాల్సింది లేదు. And at the same time ఈ ఏమైందంటే ఈ టాస్క్లో ఫస్ట్ వచ్చేసరికి తనుజ, సెకండ్ వచ్చేసరికి భరణి గారు, థర్డ్ వచ్చేసరికి ఇమాన్యుల్, ఫోర్త్ సారీ థర్డ్ వచ్చేసరికి డెమాన్ గెలిచాడు, ఫోర్త్ వచ్చేసరికి Emmanuel, fifth Suman Shetty. Okay, ఈ టాస్క్ వరకు చూసినట్టయితే ఫస్ట్ తనుజ గెలిచింది, first Tanuja, second Bharani, third వచ్చేసరికి డెమాన్, ఫోర్త్ ఇమాన్యుల్, ఫిఫ్త్ వచ్చేసరికి సుమన్ శెట్టి. సో ఇక్కడ భరణి గారు సెకండ్ వచ్చారు. నెక్స్ట్ ఇంకొక టాస్క్ వచ్చింది. ఇంకొక టాస్క్లో ఏమైంది అంటే ఆ టాస్క్లో సంజన గారు ఆడారు. ఆ టాస్క్ దేనికి సంబంధించింది? అది అది ఏంటంటే ఫస్ట్ ఎవరు అవుట్ అయిపోతారు అలా అనమాట. సో ఫస్ట్ ఎవరు అవుట్ అయిపోయారు ఆ టాస్క్లో కనుక చూసినట్టయితే లాస్ట్ భరణి గారు అవుట్ అయ్యారు, అంటే భరణి గారు విన్ అయినట్టు అనమాట. సో ఈ టాస్క్లో సెకండ్ వచ్చారు ఆయన, నెక్స్ట్ టాస్క్లో ఆయన ఫస్ట్ వచ్చారు. సో ఆ టాస్క్లో ఏమైందంటే ఫస్ట్ సంజన గారు అవుట్ అయ్యారు, సెకండ్ తనూజ అవుట్ అయింది, థర్డ్ సుమన్ శెట్టి గారు అవుట్ అయ్యారు, ఫోర్త్ డెమోన్ అయ్యాడు, ఫిఫ్త్ ఇమో అవుట్ అయ్యాడు. సో యాజ్ పర్ లెక్కల ప్రకారం చూస్తే తనూజ అండ్ భరణి గారు టాప్లో ఉన్నారనమాట. Okay, so second first and second task Tanuja and Bharani winners ఉన్నారనమాట. సో మోస్ట్లీ విన్నర్స్కి ఎక్కువ పాయింట్స్ వస్తుంటాయి, అంటే సిక్స్టీ పాయింట్స్, హండ్రెడ్ పాయింట్స్ అట్లా పాయింట్స్ మారుస్తుంటాడు కాబట్టి బిగ్ బాస్ దానికి తగ్గట్టుగానే ఉంటుంది అనమాట. సో ఈ రకంగా ఓట్ అపీల్ ఒక రకమైన గేమ్, అలాగే ఫైనల్ రేస్కి సంబంధించిన టాస్క్ ఒక గేమ్. సో ఫైనల్ రేస్కి సంబంధించి ఎవరు గెలిస్తే హ్యాపీ అంటే ఖచ్చితంగా ఇమాన్యుల్కి అవసరం లేదు ఫ్రెండ్స్, ఇమాన్యుల్కి తనూజాకి అవసరం లేదు హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇంకో పాయింట్ చెప్తా, మీరు అనొచ్చు ఇప్పుడు తనూజాకి ఫైనల్ రేస్ వస్తే మరి భరణి గారికి ఆ ఓట్లు అన్ని పడతాయి కదా, ఇమాన్యుల్కి ఫైనల్ రేస్ వస్తే సంజన గారికి ఆల్రెడీ ఓట్స్ పడతాయి కదా అంటే, అలా ఓట్స్ పడకుండా ఉండటం కోసమే బిగ్ బాస్ ఏం చేశాడు, కంటిన్యూషన్ గా వీళ్ళు నామినేషన్స్ లో ఉంటారు. మనకి ఎప్పుడు తెలుస్తుంది వీళ్ళు గెలిచారా ఓడారా అన్న విషయం లాస్ట్ డే తెలుస్తుంది. లాస్ట్ డే ఫైనల్ ప్రోమోనో లేకపోతే మనకు వచ్చిన ఇంటర్నల్ లీక్స్ ద్వారానో తెలుస్తుంది. ఓకే, సో అప్పుడు ఏం జరుగుతుంది, ఇమాన్యుల్ ఫ్యాన్స్ కనుక ఇమాన్యులే గెలుస్తాడని సంజనాకి వేశారనుకోండి, సన్ ఇమాన్యుల్ పరిస్థితి తారుమారవుతుంది. అలాగే తనుజ ఫ్యాన్స్ తనుజ ఫ్యాన్స్ చాలా హ్యూజ్ గా ఉన్నారు, కళ్యాణ్ ఫ్యాన్స్ హ్యూజ్ గా ఉన్నారు కాబట్టి కొంతవరకు ఎవరికైనా భరణి గారికో డెమోన్కో ఎవరికో ఒకరికి వేస్తే వాళ్ళు మేబీ సేవ్ అవ్వచ్చు. కానీ ఇమాన్యుల్కి ఏంటంటే ఉన్నదే చాలా తక్కువ పర్సంటేజ్ ఓటింగ్. మన అఫీషియల్ పోలింగ్ లో చూసినప్పటికీ కూడా ఫైవ్ టు సిక్స్ పర్సెంట్, పోనీ ఎయిట్ పర్సెంట్ వేసుకున్నప్పటికీ కూడా ఎయిట్ పర్సెంట్ ఓటింగ్స్ వాళ్ళు ఖచ్చితంగా ఇమాన్యుల్కే వేసుకోవాలి, సంజనాకి వేయలేరు. సో ఇక్కడ పాయింట్స్ అక్కడ లెక్కలో పడుతున్నారు. అంటే అంటే ఇప్పుడు ఫస్టే సెకండ్, ఇప్పుడు లాస్ట్ టైం ఎవరు గెలిచారు, కళ్యాణ్ గెలిచాడు. ఓకే, కళ్యాణ్ ఏంటంటే వీక్ అంతా ఆడి గెలుచుకున్నాడు, నెక్స్ట్ నామినేషన్స్ తప్పుకున్నాడు. అలాగే బిగ్ బాస్ ఏంటంటే ఈ వారం అంతా కూడా ఆడే ప్రయత్నం చేసిన తర్వాత ఎవరు గెలుస్తారో వాళ్ళు ఆ వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ బిగ్ బాస్ మరో ట్విస్ట్ ఏమి ఇచ్చాడంటే ఇది ఫేర్ కాదు బిగ్ బాస్ అని ఇచ్చాడు. అంటే ఏంటి అర్థం, ఏదో జరగకూడదే జరుగుతుంది అనేసి ఇక్కడ పాయింట్. అంటే డబుల్ ఎలిమినేషన్ ఉంటుందా, మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుందా, లేకపోతే ప్రజల ఓటింగ్తో సంబంధం లేకుండా శ్రీజాని తీసేసినట్టుగా టాస్క్లో ఎవరైతే చిట్ట చివరి ఉంటారో వాళ్ళని తీసేస్తాడా బిగ్ బాస్? ఈ విషయం మీద ఒక క్లారిటీ అయితే ఇప్పటి వరకు రాలేదు. కానీ మిడ్ వీక్ ఎలిమినేషన్ ఉంటుంది అనేది తెలుస్తుంది. మిడ్ వీక్ ఎలిమినేషన్కి బిగ్ బాస్ ప్లాన్ చేసింది అంటే ఖచ్చితంగా డబుల్ ఎలిమినేషన్ అని ఫిక్స్ అయిపోవాలి మనందరం. అర్థమైంది కదా. Last time Ritu and Suman Shetty eliminate అయిపోతారేమో అనుకున్నారు. కానీ నేను అనుకోవడం ఏంటంటే సంజన గారు లీస్ట్ లో ఉన్నారేమో అనిపించింది. ఎందుకంటే లాస్ట్ టైం లాస్ట్ వీక్ తనూజాతో తలపడి సుమన్ గారు బాగా ఆడడంతో ఆయనకు ఒక్కసారి బజ్ పెరిగింది. అంటే కొంతమంది కొత్త ఓటర్స్ కానీ లేకపోతే కొంచెం సీనియర్స్ కానీ అంటే ఫిఫ్టీ ప్లస్ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ కొంచెం సుమన్ శెట్టి గారు కనెక్ట్ అవుతారు. ఎందుకంటే ఆయన సినిమాలు చూసిన జనరేషన్ కానీ లేకపోతే ఇది కానీ అది కానీ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అట్లీస్ట్ ఫార్టీ వాళ్ళైనా కూడా కనెక్ట్ అవుతారు అనమాట. అంటే గోల, గందరగోళం, అరుపులు, కేకలు ఇష్టపడని వాళ్ళు బిగ్ బాస్ బలవంతంగా చూస్తున్నారు అన్న వాళ్ళు సుమన్ శెట్టి గారు కొంత కనెక్టెడ్ అవుతారు. సో సుమన్ శెట్టి గారు లేరు కాబట్టి సింగిల్ ఎలిమినేషన్ పెట్టారు. ఎందుకంటే బిగ్ బాస్ లో చూస్తున్న వాళ్ళందరికీ తెలుస్తుంది కదా సుమన్ శెట్టి గారు కానీ ఖచ్చితంగా సంజన గారు he she is more eligible. So Sanjana గారు ఎలిమినేట్ అయిపోతారేమో అని డబుల్ ఎలిమినేషన్ ఆప్ చేసి పెట్టి ఉండొచ్చు. మరి ఈ వారం ఖచ్చితంగా మరి సంజన గారిలో ఉన్న, కళ్యాణ్లో ఉన్న, ఎవరిలో ఉన్నా సరే ఎలిమినేషన్ అయితే జరిగి తీరాల్సిందే. సో మరి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.